మీరు మీ జీవితంలో ఒక చాలా కష్టమైన పరిస్థితి నుంచి వెళ్తున్నారా? దిగులు పడకండి, భయపడకండి. ఎందుకంటే యేసు ప్రభు మీకు తోడుగా ఉన్నాడు. యేసయ్య మీతో చెప్తున్నారు, భయపడకు, నేను ఎల్లప్పుడూ నీ తోడే ఉన్నాను, నేను ఎల్లప్పుడూ విడవను, నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను, నేను ఎప్పుడు విడవను, ఎప్పుడు ఎడబాయను. హల్లెలూయా. ఈ కష్టమైన పరిస్థితిలో మీరు ఏం చేయాలంటే యేసు ప్రభు వాక్యాన్ని చదవండి. హల్లెలూయా. యేసు ప్రభు మీకు తోడుగా ఉన్నాడు. మిమ్మల్ని యేసు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. మీ ప్రతి అవసరతని తీ తీరుస్తాడు. మీ ఆర్థిక విషయాల్లో ప్రతి విషయంలో మిమ్మల్ని దీవించి మిమ్మల్ని అభివృద్ధి ఇస్తాడు యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. మీరు దేవుని ఆ, ఏదైతే దేవుడు మీకు ఇవ్వాలనుకున్నాడో అది మీరు ఎలా పొందుకోవాలంటే ఆయన వాక్యం చదవండి. ఆయన వాక్యం చదివినప్పుడు మీ పరిస్థితుల్లోకి పరలోకం నుండి ఏదైతే దీవెన ఉంది, ఏదైతే అవసరత ఉన్నాయో ఖచ్చితంగా మీరు దాన్ని పొందుకోగలరు. హల్లెలూయా. దేవుడు మనకి ఏమి ఇచ్చాడంటే ఆయన వాక్కును ఇచ్చాడు. యేసు ప్రభు దేవుని వాక్కు. సో మీరు వాక్యం చదివినప్పుడు మీకు స్వస్థత, దేవుని మహిమ ప్రతి అవసరంకి మీకు దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా. సో ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే వాక్యం చదవండి. ఈ కష్టమైన పరిస్థితుల్లో దేవుని వాక్యం చదవండి, ప్రార్థన చేయండి యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. ఆమేన్.